విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత Kameshwara ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే శ్లోకంలో అమ్మవారు వారాహి దేవిగా చిత్రించబడ్డారు. ఈ శ్లోకం దుష్టుడు విశుక్రుని సంహారాన్ని వివరిస్తుంది. విశుక్రుడు శక్తిసేన శక్తిని హరించి బలహీనంగా చేయడానికి ప్రయత్నిస్తాడు. ఈ సమయంలో వారాహీదేవి తన శక్తిని ప్రదర్శిస్తూ విశుక్రుడిని సంహరిస్తుంది. ఆమె నాగలి మరియు రోకలి అనేవి ఆయుధాలుగా ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉంటారు. ఇవి యుద్ధశక్తిని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని కూడా ప్రతిబింబిస్తాయి. కామాక్షి దేవి యొక్క అవతారంగా వారాహీదేవి అంతర్నివాసి మరియు బాహ్య సవాళ్లను అధిగమించగలిగే సామర్థ్యాన్ని సూచిస్తుంది. విశుక్రుడు విఘ్న యంత్రాన్ని తయారుచేసి అందులో ఎనిమిది దుష్ట శక్తులను దాచిపెట్టాడు. అలస, అలసత్వం, కృపణ, అనవసర భయం, దీన, బాధలు, నిద్ర, అజ్ఞానం, తంద్ర, నిద్రపోయిన స్థితి, ప్రమీలిక, వేరుగా ఉండటం, క్లీభ, తానను బలహీనంగా భావించడం మరియు నిరహంకారం, తాను ఏం చేయలేను అనడం. ఈ శక్తులు మనలో ఉండే అడ్డంకులకు మరియు భయాలకు ప్రతీకలు. విశుక్రుడు ఈ యంత్రాన్ని శక్తిసేనపై ప్రయోగించడంతో వారు శక్తి విహునులై బలహీనపడతారు. ఇలాంటి కష్టకాలంలో అమ్మవారు కామేశ్వరుని చూసి ప్రేమగా నవ్వుతారు. వారి ఇరువురి నవ్వుల సమ్మేళనంలో Ganesha జన్మిస్తాడు. Ganesha ఆనంద స్వరూపుడు మరియు శ్రీవిద్యా స్వరూపుడుగా పరిగణించబడతాడు. ఈ విఘ్న యంత్రాన్ని నిర్మూలించేందుకు మహాగణేశుడు అవతరించి భక్తులకు ఆనందాన్ని మరియు విజయాన్ని ప్రసాదిస్తాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అర్థం తెలుసుకుందాం. విశుక్ర అనగా భండాసురిని సోదరుడు, అంతేగాక మనలోని అహంకారాన్ని మరియు దుష్ట శక్తులను సూచించే తత్వం. ప్రాణహరణ ఈ పదం ప్రాణాన్ని తీసివేయడం అని అర్థం. అంటే మనలో ఉండే అడ్డంకులను లేదా అనన్య భావాలను నాశనం చేయడం. ఇది మన జీవితంలో ఉన్న ప్రతికూలతలు తొలగించటాన్ని కూడా సూచిస్తుంది. వారాహి, వారాహీదేవి, దండనాథాదేవి మరియు యోధురాలు. ఈ దేవి ధైర్యం మరియు ప్రగతి ప్రతిబింబించే అమ్మను సూచిస్తుంది. ఆమె విశుక్ర వంటి దుష్ట శక్తిని, అహంకారాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని శక్తిని ఉపయోగించి గెలుపు సాధిస్తుంది. వీర్యనందిత అనగా ధైర్యం ప్రదర్శన ద్వారా ఆనందాన్ని నింపడం. వారాహిదేవి తన శక్తిని ఉపయోగించి విశుక్రుడిని సంహరించి భక్తుల మనస్సులో ఆనందం, ఉల్లాసం మరియు ప్రేరణ నింపుతుంది. మొత్తంగా ఈ నామం అహంకారం వంటి దుష్టశక్తి మన మనస్సుని మరిన్ని అవలక్షణాలతో నింపి మన జీవన గమ్యాన్ని చేరకుండా పక్కదోవలు ఎలా పట్టింస్తుందో మరియు అమ్మవారి అనుగ్రహంతో వారాహిదేవత మనకు కావలసిన ధైర్యం, నియమ నిష్టలు ప్రసాదించి మనలని అవలక్షణాలకు దూరం చేసి మార్గనిర్దేశన చేస్తుంది అని వర్ణించబడింది. ఇప్పుడు రెండవ నామం అర్థం తెలుసుకుందాం. Kameshwara ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. Kameshwara అనగా కామేశ్వరుడు రూపంలో ఉన్న శివుడు. ముఖాలోక అంటే లలితాదేవి కామేశ్వరుని ముఖాన్ని నవ్వుతో చూసింది అని అర్థం. కల్పిత సృష్టించబడిన, శ్రీ గణేశ్వర గణముల ప్రభువు Ganesha. విశుక్రుని విఘ్నయంత్రంతో శక్తి విహీనులైన శక్తి సేనను చూసి అమ్మవారు జరిగింది గ్రహించి ఈ సంక్షోభం నుంచి రక్షించగలిగినవాడు ఎవరో గ్రహించి కామేశ్వరుని వైపు నవ్వుతూ చూడగానే శివశక్తి చూపుల సమ్మేళనంతో మహాగణేశుడు అవతరిస్తాడు అని అర్థం.